రెడ్డి దగ్గర రేవంత్ రెడ్డి దగ్గర అయితే ప్రాబ్లం లేదు, యాక్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ దగ్గరైనా ప్రాబ్లం లేదు, యాక్సెస్ ఉంటుంది. కానీ కేసీఆర్ నేను డిమాండ్ చేయలేడు ఆయన.
హ్మ్.
అదే సందర్భంలో jagan ని వెళ్ళి ఏం కూర్చుని అడుగుతాడు, మా వాళ్ళకి కొంచెం రేట్లు ఎక్కువ కావాలా అని అడగగలడు అయినా?
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఒప్పుకుంటారా? సొంత సామాజిక వర్గం వాళ్ళు ఒప్పుకుంటారా?
హ్మ్.
నువ్వేందా ఆడి దగ్గరికి వెళ్ళేది ఏంది, చేతులు కట్టుకునేది ఏంది ఎట్టంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి బాలయ్య వెళ్ళలేడు. మరి పరిష్కారం ఎట్లాగా?
అవును. హ్మ్.
పరిష్కారం కావాలి కదా దానికి. ఆ పరిష్కారం అనేటటువంటి చిరంజీవి చూసింది.
అవును. హ్మ్.
ఇప్పుడు చిరంజీవి కూడా సినిమా ఇండస్ట్రీ ఏం చెప్పింది, మేమందరం అడిగితేనే ఆయన పెద్దరికం పోషించారని చెప్పింది.
హ్మ్. అవును. అంతే.
రాజమౌళి ఓపెన్గా చెప్పాడు ఆ రోజున, ఆ బాహుబలి టూలోనూ ఆ ఫంక్షన్ విజయోత్సవ సభ అనుకుంటప్పుడు, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, దేవుడు ఆయన ఆయనకున్న పలుకుబడితో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇద్దరు సీఎంలతో తన పలుకుబడి ఉపయోగించారు, సమస్యను పరిష్కరించారు అన్నట్టు.
చెప్పారు. అవును. హ్మ్. అవును. చెప్పారు. ఇప్పుడు అదే వైరల్ అవుతుంది. ఆ బయట బయట కూడా. హ్మ్. హ్మ్. ఆయన ఎళ్ళబట్టే అవును.
లేకపోతే సంక్షోభంలో పడిపోయేది కదా వీళ్ళకి పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా అది చేశారు.
హ్మ్. అవును. అవును. అంతే కదా! హ్మ్.
కాకపోతే అది బాలయ్యకి కొంత మేబీ రెండు రకాలు, ఒకటి ఆ టీంలో తనను పిలవకపోవడం అన్నా కోపం వచ్చి ఉండాలి, లేదా పెద్దన్న పాత్ర ఆయన ఎట్లా వహిస్తాడు, నేను నేను కదా సీనియర్ మోస్ట్ నటుడిని అందరికంటే కూడా, ఎందుకంటే చిరంజీవి కంటే సీనియర్ నటుడు బాలయ్య అవుతాడు, ఎందుకు చిన్నప్పటి నుంచి నటించాడు, చిరంజీవి యుక్త వయసుకు వచ్చాక నటించాడు, ఈయన బాలనటుడు కూడా కదా బాలకృష్ణ, కాబట్టి నేను పెద్దోడిని కదా అనే లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఈ ఇవాల్టి కాలమాన అను పరిస్థితులకు అనుగుణంగా మాట్లాడగలిగినటువంటి చాతుర్యం బాలయ్య దగ్గర లేదు, అది ఒప్పుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకోటి ఆయన కొంత రాజకీయ
హ్మ్.